ఆఖరి కోరిక కథ. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అసలే నాకు ఈ సిటీ కొత్త, ఈ హిందీ భాష అసలే రాదు. ఇక్కడ ఒక్కరికి కూడా తెలుగు రాదు. ఉద్యోగం కోసం ఇంత దూరం రావాల్సి వచ్చింది. ఏం చేస్తాం, మన హైదరాబాదులో ఉన్నంత హాయి సుఖం ఎక్కడా లేదు. వీధిలోకి వస్తే పది మంది ఫ్రెండ్స్, ఏరా మామ అంటారు. ఎన్ని అనుకున్నా ఎన్ని తిట్టుకున్నా మేమంతా ఒక్కటే. ఇక్కడ ఒక్కో మాటకు ఒక్కోలాగా చూస్తున్నారు. ఏం మాట్లాడితే ఏం కొంప మునుగుతుందో తెలీదు. దూరదర్శన్లో చిన్నప్పుడు చూసిన ఆ హిందీ సినిమాల పుణ్యమా అని హిందీ ఆ మాత్రమైనా అర్థమవుతోంది. ఇప్పటికీ నాకు అది ఉపయోగపడింది. దానికి thanks చెప్పుకోవాలి. డిగ్రీ ఇన్ని సంవత్సరాలైనా ఇంకా ఏమిట్రా ఈ చిన్న చిన్న ఉద్యోగాలు చెప్పు. ఏ జావానో కాఫీనో కోర్స్ చేసి అందరూ ఎంచక్కా విమానంలో పైదేశాలకు పోతున్నారు. నువ్వు అలాంటిదేదో అఘోరించొచ్చు కదా అని నాన్న రోజు చెప్పే డైలాగ్స్. దేనికైనా టైం రావాలి నాన్న, అప్పుడు నువ్వు వద్దన్నా నేను గాల్లో ఎగిరిపోతాను. ఎప్పుడొస్తుందో ఆ టైం చూస్తూ ఉన్నాన్నా. పోనీలేండి, కొత్త వాచ్ కొన్నాడు కదా, మంచి టైం వస్తుందిలేండి అంది తల్లి కొడుకుని సమర్థిస్తూ. అదేదో ఛానల్లో చూసి అదృష్టం వస్తుందని దానిని కొన్నారు. దానికి ఒక మూడు వేలు తగిలేశారు. అమ్మా, ఇక్కడుంటే బొత్తిగా నన్ను ఎంజాయ్ చేయనివ్వట్లేదు. మా ఫ్రెండ్స్ చేసిన కోర్స్ చేసి ఎవ్వరూ లేని ఆ సిటీకి పోతాను. హిందీ రాకపోయినా నా తిప్పలేవో నేను పడతాను. తరువాత మొదటి రోజు ఆఫీసులో అవే పాటలు. సెక్యూరిటీ నుంచి అందరూ హిందీలోనే మాట్లాడుతున్నారు. ఆ తీయటి తెలుగు విని ఎన్ని రోజులైందో. వచ్చేటప్పుడు ముప్పై రోజుల్లో హిందీ ఎలా అన్న పుస్తకం కొని చదవడం మొదలుపెట్టాను. తెలుగు వినాల్సి వచ్చినప్పుడు తెలుగు పాటలు వినడం ఒక్కటే దారిగా తోచింది. ఫోన్ తీసి ఫ్రెండ్స్తో తెలుగులో కబుర్లు, అమ్మతో కష్ట సుఖాలు, నాన్న తిట్టే ఆ తెలుగు తిట్లు ఒకప్పుడు బాధగా ఉన్నా ఇప్పుడు మాత్రం ఎందుకో మధురంగా ఉన్నాయి. ఒకరోజు సాయంత్రం ఆఫీసు నుంచి రాగానే ఫోన్ మోగింది. హాయ్, క్యా హాయ్ ఉదాహర్, నీకు ఇంకా హిందీ రాలేదా అని అవతల అందమైన గొంతులో. ఇంత అందమైన గొంతు ఎవరిదబ్బా? ఇందాక మాట్లాడింది నా కూతురే. నేను ఎవరా అని ఆలోచిస్తున్నావా? నీకు మామయ్యనవుతాను. మీ అమ్మ ఫోన్ చేసి ఇక్కడ జాయిన్ అయ్యని చెప్పింది. నాకు మామయ్య ఉన్నాడా? అవును, రేపు ఆదివారం మా ఇంటికి భోజనానికి వచ్చేయి. అలాగే మామయ్య. ఆదివారం రోజు నీట్గా రెడీ అయ్యి బస్సు నెంబర్ చూసుకుని మామయ్య ఇంటికి వెళ్ళాను. ఆ అందమైన గొంతు మళ్ళీ నన్ను పలకరించింది. బావా, ఎలా ఉన్నావు? నీ పేరేమిటి మరదలా? ప్రతిభ. పేరు బాగుంది. ఇంతకీ ఏం చదువుతున్నావు? డిగ్రీ బావా.
పేరులోనే ప్రతిభ అంతా, చదువులో ఏమీ లేదు ప్రకాష్ అన్నాడు మామయ్య. ఊరుకోండి మామయ్య, అదే వస్తుందిలేండి. సాయంత్రం నా రూమ్కి రిటర్న్ బయలుదేరాను. ఆ రోజు రాత్రి ఇంటికి చేరుకున్న నాకు ఏమీ తోచక టీవీ చూస్తున్నాను. అప్పుడే ఒక ఫోన్ వచ్చింది. మళ్ళీ అదే ఆ తీయని గొంతు. బావా ఎలా ఉన్నావు? ఇంటికి వెళ్ళావా? నాన్న అడగమన్నారు. నాన్నకి చెప్పైతే ఇంటికి వచ్చేశానని. నా కోసం ఏమీ అడగడానికి లేవా ప్రతిభ? నువ్వు చాలా బాగుంటావు బావా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నన్ను పెళ్లి చేసుకుంటావా? విన్న నాకు షాక్. ఏదో అంటుందేమో అంటే ఇలా అనేసిందేమిటి? అయినా అందమైన ఆ తెలుగు గొంతు మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తోంది. నేనేమో చిన్న ఉద్యోగం చేసుకుంటూ బతుకుదామని వస్తే ఈ అమ్మాయి ఏమిటి నన్ను ప్రేమిస్తున్నాను అంటోంది. అనవసరంగా ఇరుక్కుపోతానేమో. అసలే ప్రతిభకు పెద్దగా ప్రతిభ లేదని మామయ్య అన్నాడు. దూరంగా ఉంటేనే మంచిది, లేకపోతే నాలో ఉన్న ప్రతిభ కాస్త పోతుంది. రోజులు గడిచిపోతున్నాయి. ఒకరోజు మామయ్య ఇంటి నుంచి ఫోన్. హలో బావా, నేను నీ మరదలు ప్రతిభ. ఏమిటి ఇప్పుడు ఫోన్ చేసావు చెప్పు. నాన్నకి హార్ట్అటాక్ వచ్చింది, హాస్పిటల్లో జాయిన్ చేశాం, నిన్ను చూడాలని అంటున్నారు. అయ్యో, ఇప్పుడు ఎలా ఉంది? ఒకరోజు గడిస్తే గానీ ఏమీ చెప్పలేమని డాక్టర్స్ అంటున్నారు. నాకు భయంగా ఉంది బావా. భయపడకు, వస్తున్నాను. హాస్పిటల్కి చేరుకున్న నాకు బయట నా కోసమే ఎదురు చూస్తున్నట్లుగా ఉన్న ప్రతిభ కనిపించింది. నన్ను చూసి పరిగెత్తుకుంటూ వచ్చి గట్టిగా పట్టుకుంది. నాకు ఎలా రియాక్ట్ కావాలో తెలియలేదు. ఊరుకో ప్రతిభ, అంతా సర్దుకుంటుందిలే అని అన్నాను. ఆ తర్వాత అత్త వచ్చి నన్ను చూసి లోపలికి వెళ్ళిపోయింది. ప్రతిభ నన్ను మామయ్య ఉన్న చోటికి తీసుకుని వెళ్ళింది. మామయ్య ముఖానికి ఆక్సిజన్ పెట్టి ఉంది. చూస్తుంటే చాలా సీరియస్గా ఉన్నట్లుంది. డాక్టర్తో మాట్లాడిన తర్వాత ఆ విషయం నాకు పూర్తిగా తెలిసింది. హార్ట్లో అన్ని వాల్వ్స్ మూసుకొని పోయి పెద్ద స్ట్రోక్ వచ్చిందని చెప్పారు డాక్టర్. మనసులో బాధతో మామయ్య దగ్గరికి వెళ్ళాను. మామయ్య ఎలా ఉంది ఇప్పుడు అని మెల్లగా అడిగాను. ప్రకాష్ ఎలా ఉన్నావు? నీకు ప్రమోషన్ వచ్చిందట కదా, సంతోషం. అవును వచ్చింది మామయ్య. నీకు ఒక విషయం చెప్పాలి అని దగ్గరకు పిలిచాడు. ఏమిటది మామయ్య? నీ మరదలు ప్రతిభ చాలా అమాయకురాలు. మీ అత్తేమో దానిని తన తమ్ముడికిచ్చి పెళ్లి చేయాలని చూస్తోంది. వాడికి లేని పాడలవాటు అంటూ లేదు. ఎంతైనా పెళ్ళమ్మాటే నెగ్గుతుంది కదా ఈ లోకంలో. అదే నా భయమంతా, నేను పోయాక నా కూతురి జీవితం ఏమైపోతుందో అని. నా ఈ పరిస్థితికి కూడా మీ అత్త మొండితనమే కారణం. ఆయాసంతో ఉన్న నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళమని చాలాసార్లు అడిగాను, కానీ నన్ను పట్టించుకోలేదు. ఇప్పుడు పరిస్థితి చేయిదాటిపోయింది. ప్రతిభకు నువ్వంటే చాలా ఇష్టం. ఆడపిల్ల కదా, బయటపడలేదు అంతే. దానిని నువ్వే పెళ్లి చేసుకోవాలి. అదే నా ఆఖరి కోరిక. అలా మాట్లాడకు మావయ్య.
నువ్వు కోలుకున్నాక అన్నీ మాట్లాడదాం అని అన్నాను. నీలాంటి మంచివాడు ఎక్కడా దొరకడు. మా అక్కలాగే నువ్వు కూడా చాలా మంచివాడివి. నేను పైలోకం నుంచి మీ జంటని ఆశీర్వదిస్తాను అంటూ చివరి శ్వాస వదిలాడు మామయ్య. మామయ్య కోరిక మీదట అత్తకు అంతగా ఇష్టం లేకపోయినా ప్రతిభను పెళ్లి చేసుకున్నాను. త్వరలో ఇద్దరము ఎంచక్క విమానంలో పైదేశాలకు పోతున్నాం. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.